హాయ్ అండి, welcome to my channel. Cabbage పచ్చడి చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. అన్నంలోకైనా ఇడ్లీ దోశలో కూడా బాగుంటుంది. క్యాబేజీ నాలుగు వందల గ్రాములు, పచ్చిమిర్చి పది, నాలుగు టమాటాలు చిన్న సైజు తీసుకున్నా, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఎనిమిది ఎల్లిపాయ రెబ్బలు తీసుకున్నా, చింతపండు నిమ్మకాయ అంత సైజులో తీసుకున్నా, మూడు ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుండ్లు, నాలుగు కరివేపాకు రెమ్మలు, పావు టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు తీసుకున్నా. క్యాబేజీ టమాటా కడిగి కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కడిగి రెండు ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. స్టవ్ కొంచెం తగ్గించి పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగేదాకా కలుపుతూ ఉండాలి. పల్లీలు వేగినాయి. ఇవి ఒక చిన్న బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగేంత వరకు కలుపుతూ ఉండాలి. పచ్చిమిర్చి వేగినాయి. ఇవి కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులోనే టమాటాలు వేసుకొని కొద్దిగా మగ్గేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే క్యాబేజీ కూడా వేసుకోవాలి. చిటికడంత పసుపు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలపడం అయిపోయింది. ఇందులోనే ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
ఇందులోనే ఉప్పు వేయడం వల్ల క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి క్యాబేజీ అంతా తొందరగా ఉడుకుద్ది. ఇప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. మూత తీసి చూద్దాం. క్యాబేజీ అంతా ఉడికింది, వాటర్ కూడా అంతా ఇంకిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకొని చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయ రెబ్బలు, నానబెట్టిన చింతపండు, ఉప్పు అవసరం లేదు, ఎందుకంటే క్యాబేజీలో మనం వేసుకున్నాం కదా, అదే సరిపోద్ది. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇందులోనే క్యాబేజీ వేసుకోవాలి. గంటెతోని ఇలా కలుపుకుంటే మిక్సీ పట్టడం తొందరగా అయిపోద్ది. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి గట్టిగా ఉంటే కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదంతా ఒక బౌల్లో వేసుకుందాం. మీకు ఉప్పు తక్కువ ఉంటే టేస్ట్ చూసి వేసుకోండి, నాకైతే సరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకుందాం. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఎండుమిర్చి, మినపగుండ్లు వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి.
పసుపు కూడా వేసుకొని అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపు అంతా పచ్చడిలో వేసుకోవాలి. క్యాబేజీ ఒకేలా కాకుండా ఇలా పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతేనండి, అయిపోయింది క్యాబేజీ పచ్చడి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.